హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరన్నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇవైతే సమ్మర్ స్పెషల్గా కలంకారీ టాప్స్ అండ్ నైటీస్ తీసుకొచ్చానండి. ఓన్లీ శాంపుల్కి మాత్రమే తీసుకొచ్చాను, కొన్ని పీసెస్ మాత్రమే. సో మీ రిక్వెస్ట్ని బట్టి, మీ రెస్పాన్స్ని బట్టి కలెక్షన్ అనేది పెంచాలా లేదంటే ఇవి ఆపేయాలా అనేది చూద్దాము. శాంపుల్కి కొన్ని తీసుకొచ్చాను, ఇవి చూద్దాం. ఫస్ట్ అయితే టాప్స్ అండ్ ఫ్రాక్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మీకు ఎల్ సైజ్ వస్తుంది, ప్యూర్ కలంకారీ అండి, ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇది మీకు ఎల్ సైజ్ వస్తుంది, సైడ్ కట్స్ వస్తాయండి, టాప్ ఇలా వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలాగా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, ఎదురు ఇలా బటన్ సిస్టమ్ ఉంటుంది. దీని సైజ్ వచ్చేసి ఎల్ అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. మీకు ఇది కాస్ట్ ఎక్కువ అని అనుకోవద్దు, ఎందుకంటే pure Kalamkari and pure cotton use చేసే వాళ్ళకైతే మీకు ఐడియా ఉండే ఉంటుంది, నేను చెప్పక్కర్లేదు కూడా. క్వాలిటీ అయితే ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి, అందుకే చెప్తున్నాను ఇంత వర్త్ అని చెప్పాలి. యాక్చువల్గా రీజనబుల్ ప్రైస్ అని కూడా చెప్పగలను కాన్ఫిడెంట్గా. సో దీని కాస్ట్ వచ్చి five hundred and L size అండి. ఓన్లీ శాంపుల్కి కొన్ని పీసెస్ మాత్రమే తీసుకొచ్చాను. సో ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకొక టాప్ అండి. మీకు ఇది వచ్చేసి ఇలా ఫ్రంట్ బటన్ సిస్టమ్ వస్తుంది, అలానే సైడ్ కటింగ్ అనేది వస్తుంది, ఓపెన్ కట్స్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, ఇక్కడ బటన్ సిస్టమ్ ఉంటుంది. ఇది కూడా మీకు సైజ్ వచ్చేసి ఎల్ అండి. దీని కాస్ట్ కూడా ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. Pure cotton and pure Kalamkari tops అండి ఇవి. ఇది వచ్చేసి మీకు ఫ్రాక్ మోడల్ చూసారు కదా, ఫుల్ గేర్ వస్తుంది, అంబ్రిల్లా మోడల్ ఉంటుంది, ఫుల్ గేర్ గేర్ వస్తుందండి. ఫ్రంట్ ఇలా బటన్ సిస్టమ్ ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా elbow hand sorry three fourth hands వస్తాయి, ఫుల్ గేర్ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది ఫ్రాక్ మోడల్, అంబ్రిల్లా కట్ అండి ఇది. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, ప్యూర్ కలంకారీ కాటన్ అండి ఇది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. శాంపుల్ కొన్ని ఫ్రాక్స్ అండ్ టాప్స్ అనేవి తీసుకొచ్చాను. సో నైటీస్ కూడా తీసుకొచ్చానండి, చూద్దాం ఇప్పుడు నైటీస్ చూద్దాము. శాంపుల్ కాబట్టి కొద్ది కొద్దిగానే చూపిస్తున్నానండి. మీకు నచ్చినవి మీరు మేడం తీసుకురండి అంటే ఖచ్చితంగా స్టాక్ పెంచుదామండి. ఇది వచ్చేసి మీకు నైటీ అండి. ఇది మీకు సైజ్ వచ్చి ఎక్సెల్ వస్తుంది, ఫ్రీ సైజ్ ఉంటుందండి మాక్సిమం. అంటే సైజ్ ఎక్సెల్ అనుకుంటే చాలా ఫ్రీ సైజ్ వస్తాయి. ఇలా మీకు ఫ్రంట్ అనేది నెక్ ఈ షేప్లో ఉంటుంది, బటన్ సిస్టమ్ వస్తుంది. హ్యాండ్స్ అనేవి మాత్రం షార్ట్ హ్యాండ్స్ ఉంటాయండి. సమ్మర్ కదా, షార్ట్ హ్యాండ్స్ ప్రిఫర్ చేస్తారు నైటీస్ అని. షార్ట్ హ్యాండ్స్ ఫుల్ లెంత్ ఉంటుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. X L size pure Kalamkari nighty only four hundred rupees. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్తాను సమ్మర్ స్పెషల్లో. మీకు ఎందుకంటే తక్కువ ప్రైస్కి అయితే ఖచ్చితంగా ఇదే క్వాలిటీతో అయితే రాదండి, అది అది మాత్రం గ్యారంటీ చెప్పగలను నేను. ఫుల్ నైటీ వస్తుంది ఇలా ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం.
ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ పీసెస్ అండి, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నవి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మీకు ఎక్సెల్ సైజ్ అండి, four hundred rupees. Pure Kalamkari nighties అండి ఇవి. మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది. ఇది కూడా నెక్ చాలా బాగుందండి. ఇక్కడ ఇలా టూ బటన్స్ సిస్టమ్ ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంది. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సారీ మేడం, ఇది double X L size. Double X L size వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మేడం. ఎక్సెల్ అయితే మీకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది. L and X L four hundred పడుతుంది. డబుల్ ఎక్సెల్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ మేడం. ఇది మీకు four fifty double X L size. Shipping charges మాత్రం ఎక్స్ట్రాగా ఉంటాయి మేడం. నైటీస్లో ఇది లాస్ట్ వన్ మేడం. ఇది కూడా మీకు డబుల్ ఎక్సెల్ సైజే. దీని కాస్ట్ కూడా ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ప్యూర్ కలంకారీ, ప్యూర్ కాటన్ అండి. ఎవరికైనా మీకు ఇందులో ఏదైనా ప్రోడక్ట్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you.